అందరికీ నమస్కారం. ప్రకృతిలో ఉన్న రహస్యాలు, అరుదైన విషయాలు, కొత్త కొత్త విషయాలు, అలాగే మన పూర్వీకులు ఆచరించిన పద్ధతులు ఇవన్నీ మీకు తెలియపరచాలనే ఉద్దేశంలో భాగంగానే నేను ఈ యొక్క ఛానల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి గమనించండి, మన ఛానల్లో చాలా చాలా కొత్త విషయాలు ఉంటాయి. చాలా మన పెద్దలు ఆచరించిన విషయాలు ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగే అరుదైన విషయాలు కూడా మన యొక్క ఛానల్లో ఉంటాయి. ఒకసారి మన ఛానల్ పాత వీడియోలు చూడండి. ప్రకృతిలో ఉన్న ప్రతి ఒక్క అద్భుతం గురించి నేనైతే చెప్పడం జరిగింది. మరి ఈ వీడియోలో ఒక అరుదైన ఆకుకూరని మీకైతే పరిచయం చేయబోతున్నాను. దీన్ని మీరు చూసినప్పుడు అరే దీని పేరు ఇదా, ఇది మాకు తెలుసు కదా, దీన్ని తింటారా అని మీరు ఒకంత ఆశ్చర్యానికి గురవుతారు. కానీ వాస్తవం ఏమిటంటే పూర్వకాలంలో ఈ యొక్క ఆకుకూరని ఖచ్చితంగా మన పెద్దలు ప్రతిరోజు కూడా వండుకొని తిని ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. మరి ఈ ఆకుకూర అనేది ఎలా మనకి మేలు చేస్తుంది అంటే, తల వెంట్రుక నుంచి కాలి గోటి దాకా మనిషికి ఎన్ని అవయవాలు అయితే శరీరం పైన ఉంటాయో అన్ని అవయవాలు ఏదైనా సరే వాటికి కొంచెం నష్టం వచ్చినట్లయితే, అంటే సమస్యలు వచ్చినట్లయితే, అనారోగ్య సమస్యలు వచ్చినట్లయితే ఆ అనారోగ్య సమస్యను కూడా తగ్గించి ఆకుకూరగా దీని గురించి అయితే చెప్తూ ఉంటారు. ముఖ్యంగా దీన్ని ఈ వేసవిలో తరచు కూడా దీన్ని వండుకొని తింటూ ఉంటారు. ఎందువల్ల ఈ వేసవిలో వండుకొని తింటారంటే దానికి కారణం కూడా మీకైతే నేను చెప్తాను. ఒకసారి ఈ ప్రకృతిని మీరు పరిశీలించండి. కంటికి కనిపించేవన్నీ కూడా ఔషధ మొక్కలేనండి. దాదాపుగా పనికిరాని మొక్క అంటూ ఏది లేదు, అన్నీ పనికొచ్చే మొక్కలే. ఈ ప్రకృతిలో మనకి వంద మొక్కలు, వంద శాతం మొక్కలు కనిపిస్తున్నట్లయితే అందులో తొంభై ఐదు శాతం మొక్కలని కడుపులో ఆహారంలాగా ఔషధాలు తీసుకోవచ్చు. అవి మనకి రుచికరంగా ఉంటాయి, విషపూరితమైన మొక్కలైతే కాదు. కానీ ఐదు శాతం మొక్కలు ఉంటాయి. ఇవి కేవలం పైపోతగా మాత్రమే వాడుకోవాలి. ఎందుకంటే విషపూరితమైన మొక్కలు, ఔషధం కానీ లేదంటే ఏదైనా మందులు కానీ పైపోతగా మాత్రమే జాగ్రత్తగా వాడుకోవాలి. అందుకనే మీరు మన ఛానల్ని మీరు అనుసరిస్తున్నట్లయితే మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఏ చెట్టు విషం, ఏ చెట్టు అమృతం, ఇవన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి. నేను ఇప్పటిదాకా చాలా మొక్కల గురించి పరిచయం అయితే చేశానండి. అలాగే చాలా మొక్కల గొప్పతనాన్ని కూడా మీకైతే చెప్పాను. ఇప్పుడు ఒక అరుదైన అమృతం లాంటి ఒక ఔషధం కలిగి ఉన్న ఆహారం, అలాగే ఔషధం కలిగి ఉన్న ఆ ఆకుకూరని మీకైతే పరిచయం చేయబోతున్నాను. వీడియో ముగింపు వరకు చూడండి. తర్వాత మీకు ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్లో మీరైతే రాయండి. మీకైతే నేను ఖచ్చితంగా మీ సందేహాలు తీరుస్తాను.
ఎందువల్ల నేను ఇంత నిదానంగా ఇంత జాగ్రత్తగా నేను వస్తువు చెప్తున్నానంటే, ఖచ్చితంగా ఈ ఆకుల దగ్గర అంటే కొంచెం నీళ్ళు ఉన్నప్పుడు, ఇప్పుడు కాదులేండి, నీళ్ళు ఉన్నప్పుడు విషసర్పాలు ఖచ్చితంగా ఉంటాయి. నాకు అనుభవంతో చెప్తున్నాను. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇలా ఎండినప్పుడు పూడు ఉంటుంది కింద. పూడు ఇక్కడంటే రాళ్ళు, ఇక్కడ రాళ్ళు ఉన్నాయి కాబట్టి ఇది పూడు కాదు కాబట్టి, నాకు తెలిసిన ప్రదేశం కాబట్టి నేనైతే ధైర్యంగా వచ్చాను. దయచేసి ఈ ఆకులు ఉన్న చోట మీరు రావాలంటే ముందు ఒకటి ఆ ప్రాంతం మీకు తెలిసిందై ఉండాలి. అక్కడ రాళ్ళు ఉండి భూమిలో దిగందైతే మీరు రావాలా, లేదంటే పూడు ఉంటుంది. పూడు అంటే మీకు తెలిసే ఉంటుంది కదా, మనిషి దిగాడంటే దాంట్లో కూరుకుపోతాడు, మనం ఈత కొట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే మొత్తం మట్టి, మనం లోపల దిగబడిపోతాం, ఇక కష్టం, ఎవరు కూడా కాపాడలేరు. కాబట్టి ఇది తెలిసిన ప్రాంతం అయితే మీరు రండి. మీ తెలిసిన ప్రాంతంలో ఇలాంటి ఆకులు ఉన్నట్లయితే మీరు రండి, ఒకటి. రెండవది, ఒక్కళ్ళే రావద్దు, ఏదన్నా ఒక ఇద్దరు ముగ్గురితో రండి. ఎందువల్లంటే ఆ చప్పుడుకు పాములు వెళ్ళిపోతాయి, భయంకరమైన విసర్పాలు వీటి దగ్గర ఉంటాయి. ఎందుకంటే జాగ్రత్త విషయంతో పాటుగా జాగ్రత్తలు చెప్పాల్సిన బాధ్యత కూడా నా పైన ఉంది కాబట్టి చెప్తున్నాను. ఒకసారి మీరు ఈ పువ్వులు గమనించండి. ఇవి ఈ పువ్వులు అనేవి, ఈ ఆకులు ఆకులు చూడండి ఒకసారి, చాలా మృదువుగా కూడా ఉంటాయి. దీన్ని తూటి కూర అంటారు, తూటి కూర. మరి గతంలో నేను ఒక వీడియో తీశాను, అవి లొట్టపీసు చెట్లు, లొట్టపీసు చెట్లు, పాల సముద్రం చెట్లు, సముద్ర పాల చెట్లు, రబ్బర్ చెట్లు, అవి వేరే. దానికి దీనికి తేడా ఏంటంటే, ఆ పూలు ఈ పూలకి బాగా మనం పరిశీలిస్తే వ్యత్యాసం అయితే మనకు కనిపిస్తుంది. ఆ పువ్వు వేరే, ఈ పువ్వు వేరే. అలాగే కాండం కూడా చూడండి, ఇది తూటి సన్నగా ఉంటుంది, ఇటు నొక్కగానే మెత్తగా వెళ్ళిపోతుంది. అలాగే దీన్ని కట్ చేయగానే చాలా త్వరగా కట్ అవుతుంది. కానీ తూటి కూర మన పాల సముద్రం చెట్టు అలా కాదు. ఈ కాండం చాలా గట్టిగా ఉంటుంది, వంగిపోతుంది, లావుగా ఉంటుంది. అలాగే ఈ పువ్వు చిన్నగా ఉంటుంది, ఆ పువ్వు పెద్దగా ఉంటుంది. దీన్ని తూటికూర అంటారు, తూటికూర. అవి పాల సముద్రం చెట్లు. అవి ఎక్కువగా ఎక్కడుంటాయి? అవి కాలువల్లో ఉంటాయి. ఇవి ఎక్కువగా చెరువుల్లో ఉంటాయి. తేడా గమనించండి. ఎందువల్లంటే చాలామంది తెలియక భ్రమపడుతూ ఉంటారు. అయితే దీని యొక్క ఆకుల్ని మనం తినొచ్చు, దాని ఆకులు తినకూడదు. రబ్బర్ చెట్లు అనబడే పాల సముద్రం, లొట్ట పీసు అనబడే ఆ చెట్టుని తినకూడదు, ఈ చెట్టుని తినొచ్చు. తేడా గమనించండి దయచేసి.
ఇప్పుడు ఇది తూటికూర. దీన్ని మనం ఎలా తినొచ్చు అంటే దీన్ని ఆకుకూరగా వండుకొని తినొచ్చు. అంటే సాగు చేయని ఆకుకూరలు మనకు గనక ఒక వంద కనిపిస్తూ ఉన్నట్లయితే తూటికూర, తుమ్మికూర, దూసర తీగ, చెంచల కూర, కలాస కూర, ఎలక చెవి ఆకు, అలాగే చిలక ముక్కు ఆకు, ముళ్ళ తోటకూర, ఎరుపు తోటకూర, ఇలా ఏమైతే ఉన్నాయో వాటిల్లో ఇది ఒకటి అనమాట. దీన్ని సాగు చేయని ఆకుకూరగా మనం తీసుకోవచ్చు. ముఖ్యంగా ఈ వేసవిలో నీళ్లు మొత్తం ఎండిపోయి ఇది మనకి బయటపడుతూ కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి దీన్ని మనం ఆహారంలా తీసుకోవచ్చు. మరి ఈలో ఏ భాగాన్ని ఆహారంగా తీసుకుంటారు అండి అంటే కేవలం దీని యొక్క పత్రాలు మాత్రమే. ఇది చూడండి, దీని యొక్క పత్రాలని మనం ఆకుకూరగా వండుకొని తినొచ్చు. శుభ్రంగా నీళ్లు పెట్టి కడగాలి. కడిగిన తర్వాత దీన్ని పులుసు కూరగా మాత్రమే వండుకొని తినాలి. మరి వేపుడుగా వండుకొని తినొచ్చు అంటే ఇది బాగా అనుభవం ఉన్నవాళ్ళు, ఆ వంటలో నైపుణ్యం ఉన్నవాళ్ళు, వాళ్ళు మాత్రమే ఎన్నోసార్లు దీన్ని తిన్నవారు జాగ్రత్తగా ఉపయోగి తినొచ్చు. దీన్ని అయితే మొదటగా వాడుకునే వాళ్ళు పప్పులో కానీ, సాంబార్లో కానీ, రసంలో కానీ దీన్ని వేసుకొని తినొచ్చు. ఇలా తినడం ద్వారా తినటం వల్ల ఏంటి ఉపయోగాలంటే అన్ని ఆకుకూరలు ఎలా అయితే జ్ఞాపక శక్తిని బాగా పెంపొందిస్తాయో, కంటి చూపును బాగా మెరుగుపరుస్తాయో, అలాగే కడుపు ఉబ్బరం, గ్యాస్ట్రిక్ సమస్యలు ఇవి ఎలాగైతే నిర్మూలిస్తాయో, మలబద్ధకాన్ని ఎలా నిర్మూలిస్తాయో ఈ తూటికూర కూడా అలాగే మనకు నిర్మూలిస్తుంది. ఎవరైనా సరే ఏమండి ఇది మీరు అబద్ధం చెప్తున్నారేమో, మరి ఇది నిజమా అనుకున్న వాళ్ళు ఒక్కసారి మీ పెద్దవాళ్ళని, మీ నాయనమ్మ తాతయ్య వాళ్ళని అడగండి. తూటికూర వల్ల ఉపయోగాలు, తూటికూర అంటే ఎలా ఉంటుందో మీకు చెప్తారు. దీన్ని మీరు ఎలాంటి భయం లేకుండా నిర్భయంగా దీన్ని వండుకొని తినవచ్చు. ఇంకా దీనివల్ల ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయంటే ఊబకాయం గల వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుందండి. ఊబకాయం, బాణపట్ట సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి ఇది ఒక అద్భుతమైన ఆకుకూరగా దీన్ని మనం చెప్పుకోవచ్చు. దీన్ని మీరు క్రమం తప్పకుండా మీరు ఒక గుప్పెడు మోతాదుగా ఒక పప్పులో, పెసరపప్పు కానీ కందిపప్పు కానీ దీన్ని మీరు పప్పులో వేసుకొని వండుకొని తిన్నట్లయితే ఖచ్చితంగా మీకు అన్ని రకాల జబ్బులు, అలాగే ఊబకాయం తగ్గుతుంది, బాణపట్ట తగ్గుతుంది, అలాగే నరాల బలహీనత సమస్యలు ఏమైతే ఉన్నాయో అవి కూడా పూర్తిగా తగ్గుతాయండి. ఇంకా చెప్పాలంటే పేగుకు సంబంధించిన సమస్యలతో ఎవరైనా బాధపడుతూ ఉన్నట్లయితే పేగుకు సంబంధించి పేగుపోత, అలాగే పేగుల్లో ఉండే నులి పురుగులు, నట్టలు అంటారు, నులి పురుగులు, నట్టలు, ఆంత్రక్రిములు, ఏలిక పాములు అంటారు. అంటే చాలా రకాలు ఉంటాయండి. అవి ఏంటంటే మనం తిన్న ఆహారాన్ని అవే ఒంటికి పట్టనీయకుండా అవే తీసుకుంటూ ఉంటాయి. అందుకే మన పెద్దలు ఒక మాట కూడా ఉంది, ఏం తింటున్నావురా నువ్వు, ఎంత తిన్నా కూడా కనీసం నీ ఒంటికి పట్టదు అని అంటుంటూ ఉంటారు. అలాంటి విషయాలు కూడా ఉంటాయి అన్నమాట. అయితే ఇంకా చెప్పాలంటే ఇది నడుము నొప్పి సమస్యతో బాధపడే వాళ్ళకు కూడా వెన్నెముక బలం పెరుగుతుంది. అలాగే ఎముకల బలం కూడా పెరుగుతుంది. ఎముకలు బలం బాగా పెరగాలి, నరాల బలం బాగా పెరగాలి, కండరాల బలం బాగా పెరగాలంటే ఈ తూటికూరని క్రమం తప్పకుండా తీసుకోవాలి. అయితే ఒక చిన్న నియమం అయితే ఉందండి. దీన్ని వరుసగా ఒక మూడు నాలుగు రోజుల పాటు మీరు తీసుకొని మళ్ళీ ఒక పది రోజుల పాటు సమయం అనేది గ్యాప్ ఇవ్వాలి. మళ్ళీ తదుపరి మళ్ళీ ఒక మూడు నాలుగు రోజుల పాటు తీసుకోవచ్చు. అంటే ఏదైనా సరే ప్రతిరోజు తినకూడదు. దీనివల్ల ఏంటంటే కొన్ని ఇబ్బందులు అయితే వచ్చే అవకాశం ఉందని మనకు ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. కాళ్ళ నొప్పుల సమస్యతో బాధపడే వాళ్ళు ఈ రోజే ఈ క్షణమే ఆలస్యం చేయకుండా మీరు ఒక గుప్పెడైనా సరే మీరు తీసుకొని దీన్ని మీరు పప్పులో వేసుకొని మీరు వండుకొని తినండి. చాలా చాలా అద్భుతంగా ఇదైతే మీకు పనిచేస్తుందండి. చాలా అనారోగ్య సమస్యను కూడా ఇది తగ్గిస్తుంది. కాబట్టి ఈ తూటికూర, తుమ్మికూర ఈ యొక్క ప్రచారం మనం అయితే చేద్దాం. అంటే అంతరించిపోయిన ఈ జ్ఞానాన్ని మరలా మనం ఈ రోజు నుంచే మనం అందించే ప్రక్రియ అయితే చేద్దాం. మన పెద్దలు వీటిని చాలా బాగా ఆచరించారు, ఉపయోగించుకున్నారు, ఆరోగ్యంగా అయితే ఉన్నారు. కాబట్టి వీటిని మళ్ళీ మనం ఉపయోగించుకుందాం. ఒకసారి చూడండి.